నమస్తే, welcome to S R news. నమ్మలేని నిజాలు special focus. United Arab Emirates ఏడు రాజ్యాల కూటమి. పేరుకే ఎడారి, వర్షం లేని లోటును కనక వర్షం తీరుస్తుంది. అక్కడ ఇసుక తిన్నెల రంగును మరిపించే బంగారు మురిపిస్తున్నది. లోకమంతా తల తిప్పుకొని చూసేలా అక్కడ స్థిరపడితే చాలు అని వలస జీవులు అనుకునేలా సంపదను సృష్టిస్తుంది. అరబ్ ఎమిరేట్స్లో వాతావరణం చాలా పొడిగా ఉంటుంది. అయితే వెర్రెక్కించే ఎండ లేదా వణికించే చలి, ఈ రెండింటి మధ్య వర్షపు జాడ కష్టమే. అక్కడి పర్వత ప్రాంతాలలో కాస్త వర్షపాతం నమోదవుతుందేమో కానీ ఇతర తీర ప్రాంతాలలో వంద మిల్లీమీటర్లకు అంటూ ఇటుగానే ఉంటుంది. తెలంగాణ సగటు వర్షపాతం తొమ్మిది వందల ఆరు మిల్లీమీటర్లతో పోలిస్తే ఇదెంత తక్కువో అర్థమవుతుంది. సాగు తాగునీటి వనరులు అంతంత మాత్రమే. వందల అడుగుల కిందకి అడుగంటిన భూగర్భ జలాలు, సముద్రపు నీటిలోని ఉప్పుదనాన్ని తొలగించిన నీరు మాత్రమే ఆధారం. అందుకే కృత్రిమ వర్షాలను కురిపించే ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతూ ఉంటాయి. అందుకోసం ప్రత్యేకమైన శాఖ కూడా ఉంది. కానీ మొన్న కురిసిన భారీ వర్షాలతో అక్కడి వాతావరణం గురించి, కృత్రిమ వర్షాల యత్నాల గురించి కొత్త వాదనలు, చర్చలు మొదలయ్యాయి. అప్పటిదాకా ఉక్కపోతగా ఉన్న అలిన్ నగరంలో ఒక్కసారిగా గాలి మొదలైంది. నీలాకాశం కాస్త ధూళితో పసుపు రంగు పులుముకుంది. చినుకులు మొదలయ్యాయి. చినుకు చినుకు వర్షమైంది. రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసిన ఆ వర్షం వరదలా ముంచెత్తింది. ఏకంగా రెండు వందల యాభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అరబ్ ఎమిరేట్స్లో చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఏడాది మొత్తం కురిసే వర్షపాతం ఒక్క రాత్రిలో నమోదైంది. డెబ్బై ఐదు ఏండ్ల రికార్డులు బద్దలయ్యాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి అనే మాటను అక్కడి నీటిలో తేలుతున్న కార్లు గుర్తు చేశాయి. ఈ ప్రళయం ముందు ఏ సౌకర్యము నిలబడలేకపోయింది. ఏ అడ్డుగోడ ఆపలేకపోయింది. జీవితం ఒక్కసారిగా స్తంభించిపోయింది. విమానాలు నేల మీదే తచ్చాడాయి. ఈ వర్షపు వార్తలు, కలవరాల మధ్య ఓ అనుమానం స్పష్టంగా వినిపించింది. ఈ కల్లోలానికి కారణం కృత్రిమ వర్షమేనా? ఆకాశంలో కనిపించే ప్రతి నల్ల మబ్బు కురవదు. ఊరించి వెళ్లేవే ఎక్కువ. మబ్బులలో ఉండే వర్షపు చుక్కలు తగినంత దట్టంగా లేకపోతే అవి తేలిపోతాయి. మబ్బు భారమైనప్పుడే అందులోని నీటి బిందువులు లేదా మంచుగడ్డలు నేల మీదకు జారుతాయి. మబ్బులలో సాంద్రతను పెంచాలి అంటే దూర దూరంగా ఉన్న నీటి బిందువులు దగ్గర కావాలి, లేదా అవి ఘనీభవించి మంచుగా మారాలి. ఓ నూట ముప్పై ఏండ్ల క్రితమే మబ్బులను ఇలా ఏమార్చి వర్షం కురిపించే ఆలోచనలు మొదలయ్యాయి. మబ్బుల్లోకి మట్టి, ఉప్పు, కార్బన్ డయాక్సైడ్, ఆఖరికి టాల్కమ్ పౌడర్ సహా రకరకాల పదార్థాలు చల్లి వాటిని కురిపించడంలో విఫలమయ్యారు. దాదాపు యాభై ఏండ్ల తర్వాత కానీ ఈ పరిశోధనలు ఓ కొలిక్కి రాలేదు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదటిసారిగా డ్రై ఐస్ ఉపయోగించి కృత్రిమ వర్షాన్ని కురిపించారు. అప్పటి నుంచి అడపాదడపా ఈ పద్ధతిని వాడుతూనే ఉన్నారు. కృత్రిమ వర్షాలను కురిపించడానికి అయ్యే ఖర్చు, కావాల్సిన సాంకేతికత చాలా ఎక్కువ. దాని ఫలితాల మీద ఇప్పటికీ ఖచ్చితమైన అంచనాలు లేవు. పైగా మబ్బులున్నంత మాత్రాన సరిపోదు, వాటి మీద ప్రయోగాలు చేసేందుకు మరికొన్ని అనువైన పరిస్థితులు కూడా ఉండాలి. అందుకే కృత్రిమ వర్షాల గురించి వార్తలు తక్కువే వినిపించేవి. కానీ కాలం మారుతున్నది, కొత్త పద్ధతులు అందుబాటులోకి వస్తున్నాయి. నల్ల మబ్బుల్లోని నీటి బిందువులను ఘనీభవింప చేయడానికి silver iodide, potassium iodide, propane, dry ice లాంటి పదార్థాలను వాడుతారు. ఉప్పు లాంటి కొన్ని పదార్థాలు చుట్టూ ఉన్న తేమను పీల్చుకునే శక్తిని కలిగి ఉంటాయి. వీటిని హైగ్రోస్కోపిక్ పదార్థాలు అంటారు. మబ్బుల్లోని బిందువుల దగ్గరకు వచ్చేందుకు ఇవి సాయపడతాయి. మేఘాలు ఎంత దట్టంగా ఉన్నాయి, ఎంత ఎత్తులో ఉన్నాయి, ఏ దిశగా ప్రయాణిస్తూ ఉన్నాయి, వాటిలో నీటి శాతం ఎంత, ఇలాంటి రకరకాల అంచనాల తర్వాత వాటిని నీరుగార్చే ప్రయత్నం మొదలవుతుంది. అందుకు అనుకూలమైన రసాయనాన్ని విమానాల ద్వారా వెదజల్లుతారు, లేదా కింద నుంచి మేఘాల దిశగా వాటిని విసురుతారు. కృత్రిమ వర్షం కోసం ఇలా రసాయనాల వాడకంతో పాటు మబ్బులు వర్షాన్ని కురిపించేలా వాటికి విద్యుద్ఘాతాన్ని కలిగించడం లేదా లేజర్ కిరణాల ద్వారా వాటిని వర్షింపచేయడం లాంటి సాంకేతికతలు కూడా అందుబాటులోకి వచ్చాయి. గల్ఫ్ తీరంలో కృత్రిమ వర్షాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టేది అరబ్ ఎమిరేట్స్. అధిక జనాభా అవసరాలు తీర్చలేని వర్షపాతం, ఆ కాస్త వర్షం కూడా ఎడారిలో ఇంకిపోవడమే ఇందుకు ప్రధాన కారణం. రెండు వేల పది నుంచే ఇక్కడ కృత్రిమ వర్షాలను కురిపిస్తున్నారు. ఈ రంగంలో పరిశోధనలు జరిగేందుకు, కొత్త పద్ధతులు కనుగొనేందుకు ఒక ప్రత్యేక ప్రాజెక్టును కూడా ఆ దేశం మొదలుపెట్టింది. ఇందుకోసం కోట్ల రూపాయలను ధారాళంగా ఖర్చు చేస్తున్నది కూడా. కొన్నేండ్ల నుంచి డ్రోన్ల సాయంతో కూడా మేఘాలకు ఎలక్ట్రిక్ షాక్స్ ఇప్పిస్తూ వర్షం కురిపించే ప్రయత్నం జరుగుతున్నది. దుబాయ్, అబుదాబి లాంటి ప్రదేశాలలో విజయవంతంగా వర్షాలు కురిపించిన నేపథ్యం తనకు ఉంది. అయితే ఈ ప్రయాణంలో కొన్ని అపవాదులు లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వరదలకు కూడా క్లౌడ్ సీడింగే కారణం అన్న ఆరోపణ ఉంది. ఈ ఏడాది వచ్చిన వరదల వెనుక కూడా ఇదే మాట వినిపించింది. అయితే ఈ వాదనను కొట్టిపారేస్తున్నారు అరబ్ నిపుణులు. వాళ్ళు చెబుతున్న మాటల ప్రకారం మేము చేసే ప్రయత్నాల వల్ల వర్షపాతం పది శాతం పెరుగుతుంది. కొన్ని సందర్భాలలో మహా అయితే ముప్పై శాతం పెరుగుతుంది. అంతేకాని కృత్రిమ వర్ష ప్రయత్నాలతో వరదలు రావడం అసాధ్యం.
పైగా భారీ మబ్బుల జోలికి మేము వెళ్ళం. చాలా సంక్లిష్టమైన రాడార్ వ్యవస్థ ద్వారా అలాంటి మేఘాలను ముందుగానే కనిపెట్టి వాటికి దూరంగా ఉంటాం అని వివరణ ఇచ్చారు అక్కడి నిపుణులు. అరబ్ ఎమిరేట్స్ వరదలు క్లౌడ్ సీడింగ్ వల్ల కాదు అనేందుకు ఊతమిస్తూ ఇలాంటి చాలా విశ్లేషణలే వినిపిస్తూ ఉన్నాయి. కృత్రిమ వర్షాల కోసం చేసే ప్రయత్నం కొన్ని గంటల వరకే ప్రభావం చూపుతుంది. కానీ దుబాయ్లో వరదలు వచ్చిన రోజున అసలు అలాంటి ప్రయత్నమే జరగలేదు. పైగా వరదలకు ముందే వాతావరణ శాఖ భారీ వర్ష సూచనను అంచనా వేసింది. అయినప్పటికీ ఈ వరదలకు క్లౌడ్ సీడింగ్కి సంబంధం ఉందనే అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. కృత్రిమ వర్షాల కోసం ఉపయోగించే రసాయనాలు అక్కడి పరిసరాలలోనే ఉండిపోతున్నాయని, అవి అక్కడి వాతావరణం మీద, ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. మన దేశ ఆర్థిక రంగం వర్షాల మీదే ఆధారపడి ఉంటుంది. సరైన సమయంలో తగినంత వర్షపాతం లేకపోతే సాగుకు తాగుకు కష్టమే. అందుకే కరువు కాలం సవాలు చేసినప్పుడల్లా కృత్రిమ వర్షాల గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. తమిళనాడు, కర్ణాటక సహా చాలా రాష్ట్రాలలో క్లౌడ్ సీడింగ్ జరిగింది. కృత్రిమ వర్షాల ప్రయోగం జరిగినప్పుడు మహారాష్ట్రలో పద్దెనిమిది శాతం వర్షపాతం పెరిగినట్టు అంచనా వేశారు. ఇక తెలంగాణ, ఏపీ రాష్ట్రాలలో మేఘోమథనం పేరుతో కృత్రిమ వర్షాలను కురిపించే ప్రయత్నం అందరికీ గుర్తుండే ఉంటుంది. ఏటా చలికాలంలో ఢిల్లీ ఆకాశం మసకబారిపోయే విషయం అందరికీ తెలిసిందే. పంట వ్యర్థాలను తగలబెట్టిన పొగ, వాయు కాలుష్యం, మంచు అన్నీ కలగలిసి ఈ పరిస్థితికి దారితీస్తున్నాయి. కొద్ది రోజుల పాటు జనజీవనం స్తంభించిపోయే పరిస్థితి కూడా. ఈ పరిస్థితుల్లో కనుక కృత్రిమ వర్షాలను కురిపిస్తే వాతావరణంలో ఉన్న ధూళి కణాలు నేల మీదకు చేరుకొని ఆకాశం తేటగా మారుతుందని ఓ సూచన వినిపించింది. ఆ దిశగా ప్రయత్నాలు మొదలయ్యాయి. క్లౌడ్ సీడింగ్ కోసం జరిగే ఖర్చు, ఉండవలసిన సాంకేతికత గురించి చర్చ అక్కర్లేదు. కాలాన్ని బట్టి అవి మారుతూ ఉంటాయి. కానీ అది ఎంతవరకు ఉపయోగం అన్న ప్రశ్నకు మాత్రం జవాబు ఆలోచించవలసిందే. ఇజ్రాయెల్ లాంటి దేశాలు వాటి వల్ల పెద్దగా లాభం లేదనుకొని కృత్రిమ వర్షాల జోలికి పోవడం లేదు. టెల్ అవీవ్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఓ పరిశోధన క్లౌడ్ సీడింగ్ వల్ల పెద్దగా ఫలితాలు లేకపోగా వడగళ్ల వాన లాంటి పరిస్థితులు తలెత్తవచ్చునని పెదవి విరిచింది. ఈ ప్రక్రియ కోసం ఉపయోగించే సిల్వర్ అయోడైడ్ లాంటి పదార్థాల వల్ల పర్యావరణానికే కాదు జీవులకు కూడా ముప్పు వాటిల్లుతుందని కొన్ని నివేదికలు హెచ్చరిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎడారి లాంటి ప్రదేశాలలో కృత్రిమ వర్షాలను కురిపించినా అది అక్కడి వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ ప్రభావం అక్కడితో ఆగదు. ఉదాహరణకు అరేబియా ఎడార్ల దగ్గర వీచే గాలులు అటు తిరిగి ఇటు తిరిగి భారతీయ ఋతుపవనాలకు దోహదపడతాయి. అందుకే కృత్రిమ వర్షాల పేరుతో ప్రకృతిని మార్చే ప్రయత్నం అంత మంచిది కాదని కూడా అంటున్నారు. ఒక్క విషయాన్ని మాత్రం మనం ఖచ్చితంగా గుర్తించాలి. గ్లోబల్ వార్మింగ్ అనేది ఓ సిద్ధాంతమో అనుమానమో కాదు, ఒప్పుకోవలసిన వాస్తవం.
ఏటా కోటి హెక్టార్ల అడవిని మనం నరికేస్తున్నాం. ప్రాణవాయువును అందించే ముఖ్యమైన ఆధారం చెట్టు అని గుర్తిస్తే దీని ప్రభావం మనకు అర్థమవుతుంది. మరోవైపు సహజ ఇంధన వనరులను మండించేస్తున్నాం. ఇక కార్ల నుంచి పరిశ్రమల వరకు వెలువడే పొగ, ఇంటి నుంచి కంపెనీల వరకు వెలువడే కాలుష్య కారకాల గురించి చెప్పనవసరం లేదు. ఇవన్నీ కూడా భూతాపానికి దారితీస్తున్నాయి. శరీరం వేడెక్కినప్పుడు చెమట రూపంలో ఒంటి నుంచి వేడి వాతావరణంలో కలుస్తుంది. భూమి కూడా అంతే. అది వేడెక్కినప్పుడు ఆవిరి రూపంలో నీరు వాతావరణంలోకి వస్తుంది. అంతెత్తున చల్లబడిన తర్వాత మళ్ళీ ఆ నీరు నిదానంగా వర్షంగా నేల మీదకు కురుస్తుంది. కానీ భూతాపం పెరగడం వల్ల ఆ ప్రక్రియ వేగవంతమవుతుంది. కృత్రిమ వర్షాలకు సంబంధించి కొన్ని విచిత్రమైన నమ్మకాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. క్లౌడ్ సీడింగ్ సాంకేతికతను శత్రు దేశాలకు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు అని కొందరి వాదన. ఉదాహరణకు వియత్నాం యుద్ధ సమయంలో ఉత్తర వియత్నాం నుంచి శత్రువుల సైనిక సామాగ్రి రవాణాను కష్టతరం చేసేందుకు అమెరికా దేశం అక్కడ వర్షపాతం పెంచే ప్రయత్నం చేసిందని అంటారు. దీనికి ఆపరేషన్ పపాయా అని పేరు. అంతేకాదు, చాలా ప్రభుత్వాలు ఇలాంటి సాంకేతికతల మాటున రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాయని మరో సిద్ధాంతం. అందుకు ఉదాహరణ కెమ్ ట్రయల్ థియరీ. జెట్ విమానాలు వెళ్తున్నప్పుడు వెనకాల తెల్లటి చారలు కనిపిస్తాయి కదా, అది నిజానికి పొగ కాదు, ఆ విమానం వదిలి వెళ్తున్న రసాయనాలు అంటుంది ఈ కెమ్ ట్రయల్ థియరీ. జనాభా నియంత్రణ దగ్గర నుంచి ప్రజల మనసుల్ని ప్రభావితం చేయడం వరకు రకరకాల ఉద్దేశాలతో కూడిన రసాయనాలు ఇందుకు ఉపయోగిస్తారు అన్నది ఈ సిద్ధాంతం. నల్ల మబ్బులను కరిగించడం సరే, అసలు మబ్బులనే తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన చాలా రోజుల నుంచి ఉంది. ఇలా మానవ ప్రయత్నంతో రూపొందించే మబ్బులను ఆంథ్రోపోజెనిక్ క్లౌడ్స్ అంటారు. దశాబ్దాల తరబడి వీటి విషయంలో ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. కొంత ఆశాజనకమైన ఫలితాలు వస్తున్నాయి. కానీ వర్షాన్ని అందించే స్థాయిలో ఇవి విజయవంతం కాలేదు. సముద్రపు నీటి నుంచి మంచినీటిని తయారు చేసే డిసాలినేషన్ ప్రక్రియకి మనం చెప్పుకుంటున్న అరబ్ ఎమిరేట్స్ గొప్ప ఉదాహరణ. ఆ దేశంలోని నలభై రెండు శాతం మంచినీరు ఉప్పు నీటిని శుద్ధి చేయడంతోనే వస్తుందని అంచనా. రోజుకు ఇరవై రెండు కోట్ల గ్యాలన్ల నీరును ఉత్పత్తి చేసే డిసాలినేషన్ ప్లాంట్ సైతం అక్కడ ఉంది. ఈ ప్రక్రియ చాలా ఖరీదుతో కూడుకున్నప్పటికీ నీటి కోసం కోటి తిప్పలు తప్పడం లేదు అన్నట్టు మన దేశంలోనూ చెన్నై సమీపంలో రెండు డీసాలినేషన్ ప్లాంట్స్ ఉన్నాయి. సూక్ష్మజీవులకు వర్షానికి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. వర్షాలతో కొన్ని రకాల బ్యాక్టీరియా వ్యాపిస్తోంది. అదేవిధంగా కొన్ని సూక్ష్మజీవులు వర్షాన్ని ప్రేరేపిస్తాయని కూడా కనుగొన్నారు. ఇవి కేంద్రకంలా పనిచేసి మబ్బులోని నీటి బిందువులు త్వరగా ఘనీభవించేందుకు తోడ్పడతాయని తేలింది. ఈ దిశగా మరిన్ని ప్రయోగాలు జరగాల్సి ఉంది. వాతావరణంలో తేమ ఉండే విషయం తెలిసిందే. ఆ తేమనే నీరుగా మార్చే యంత్రాలు ఇప్పుడు అన్ని చోట్ల అందుబాటులోకి వచ్చేశాయి.